Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని మీరు కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఫస్ట్ పార్ట్ వన్లో మీకు hasthaprayogam అనేది వారానికి ఒకసారి కానీ పది రోజులకు రెండు సార్లు కానీ మృదువుగా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా మంచిది అని కూడా చెప్పడం జరిగింది. పార్ట్ టూలో అధికంగా hasthaprayogam చేస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి అని దాని గురించి తెలుసుకోండి. చాలా మంది కూడా తెలియదు, ఎందుకంటే సమస్య వచ్చే వరకు కూడా చాలా మంది కూడా దాని గురించి పెద్దగా పట్టించుకోరు. కాబట్టి సమస్య వచ్చేదాకా ఎదురు చూసే బదులు తగ్గించుకొని ఇలాంటి సమస్యల్ని రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఏ నాకు వస్తుంది ఆ సమస్య, నాకేం కాదు, నేను పర్ఫెక్ట్గా ఉన్నా, హెల్తీగా ఉన్నా, ఫిట్గా ఉన్నా, కండలు ఉన్నాయి, అది కాదు. ఈ సమస్య అనేది ఏదో ఒక సమయంలో అధికంగా చేయడం వల్ల ఖచ్చితంగా వస్తుంది. సో అందులో భాగంగా మొదటిది వచ్చేసి hasthaprayogam అధికంగా చేయడం వల్ల అంగస్తంభన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కారణం, అక్కడ నరాలకు ఏర్పడిన ఒత్తిడి వల్ల నరాలు అనేటి దెబ్బ తగిలి బలహీన పడిపోయి బ్లడ్ ఫ్లోటింగ్ ని పెంచలేకపోతుంటాయి. కాబట్టి అంగం మెత్తబడిపోవడం లేదా రతి మధ్యలో మెత్తబడిపోవడం, ఒకవేళ గట్టిపడ్డ sheegraskalanam అంటే అక్కడ ఆపలేక త్వరగా మనకు వీర్యం అనేది బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో బ్యాచిలర్స్ ముఖ్యంగా ఎక్కువగా ఈ బ్లూ ఫిలిమ్స్ ఈ మధ్య ఫోర్ జీలు వచ్చాయి కదా, కాబట్టి ఈ బ్లూ ఫిలిమ్స్ అనేవి అధికంగా చూడడం, దానివల్ల ఎక్కువగా ఉద్రిక్తత పొంది పడుకోవడము, కలలో కూడా ఏదైనా రొమాన్స్ చేస్తున్నట్టుగా ఊహించుకుంటూ పడుకోవడం, డ్రీమ్స్ రావడం, ఇలాంటి వాటి వల్ల కొంతమందికి swapna skalanam అంటే నిద్రలోనే వీర్యం ఆ దానంతట అదే పడిపోతూ ఉంటుంది. అలాంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. కొంతమందికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అయిపోయి ఏమవుతుందంటే బాడీ ఓవర్ హీట్ అయిపోతుంటుంది. సో దానివల్ల హెయిర్ ఫాల్ కానివ్వండి, సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల కంటి కింద నల్లటి వలయాల్లాగా రావడం కానివ్వండి, లేదా శరీరం అంతా వేడెక్కిపోతూ ఉండడం కానివ్వండి, ఇంకా చెప్పాలి అని అంటే వీరికి శుద్ధ కట్టు అంటే మూత్రం ద్వారా కూడా వీర్యం అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది వీక్నెస్ వల్ల. ఓకే, ఇలాంటి సమస్యల వల్ల చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా అంగస్తంభన సమస్యలు, sheegraskalanam, swapna skalanam, బాడీ ఓవర్ హీట్ ఇలాంటివి ముఖ్యంగా చాలా మందిని వేధిస్తూ ఉంటాయి. అయితే చాలా మంది అనుకుంటారు ఇప్పుడు నాకేం కాదులే, తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు వస్తుందా అని అనుకోవద్దు. బట్ చాలా మంది మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎంతో మంది కూడా అతి చిన్న వయసులోనే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొంతమంది సార్ hasthaprayogam చేస్తే నాకు అంగం బాగానే గట్టి పడుతుంది, కానీ స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి మాత్రం మెత్తబడిపోతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. అయితే ఈ సందర్భంలో చాలా మంది కూడా ఎదురయ్యే అనుభవం అలాంటిదే. కారణం ఏంటి అంటే మీ అంగం అనేది మీ చేతి యొక్క స్పర్శకు ఆ గట్టితనానికి అలవాటు పడిపోవడం వల్ల అక్కడ స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి మృదుత్వానికి అది మ్యాచ్ కాకపోవడం వల్ల, అంతేకాకుండా కొంతమందికి భయం వల్ల, టెన్షన్ వల్ల, ఎగ్జైట్మెంట్ వల్ల, ఓవర్ రొమాన్స్ వల్ల ఇలాంటి వాటి వల్ల కూడా కొంతమందికి వీర్యం త్వరగా పడిపోవడం, లేకపోతే అంగం మెత్తబడిపోవడం మధ్యలోనే అనేది జరుగుతుంది. కొంతమంది స్టార్టింగ్లోనే అంగం కూడా గట్టి పడకపోవచ్చు. సో కాబట్టి ఇలాంటి విషయాలలో మనం కొంచెం జాగ్రత్త తీసుకొని సమయానుకూలంగా అంగానికి ఇబ్బంది కలగకుండా హస్తప్రయోగాలు అనేవి చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. ఓకే, ఇక చాలా మంది కూడా నేను ఇంత ముందు కూడా అనేక రకాల వీడియోస్లలో కూడా hasthaprayogam అధికంగా చేయడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, వాటిని ఎలా క్యూర్ చేసుకోవాలి అన్న దాని గురించి కూడా చాలా మంది చెప్పడం జరిగింది. ఇకపోతే ఇంకా కొంతమందిలో ఎలాంటి సమస్యలు వస్తుంటాయి, సో వాళ్ళలో ఏమవుతుందంటే మానసికంగా చాలా అంటే టైం టు టైం ఈ hasthaprayogam అనేది చేసుకోకపోవడం వల్ల వాళ్ళు ఏదైనా వర్క్లో ఉన్నా ఏదైనా పనిలో ఉన్నా కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా చేయలేకపోతుంటారు. అంటే ఏమవుతుందంటే మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే హార్మోన్స్కి ఆ టైమింగ్ తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో ఆ టైం కాగానే మన మైండ్ అనేది చెప్తుంది, ఓకే రోజు ఈ టైం నువ్వు చేసుకునేవాడు, ఈ టైంకి వాళ్ళు చేసుకోలేదు. కాబట్టి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బాడీ అనేది ఒక రకమైన వైబ్రేషన్కి, షివరింగ్కి గురవుతుంటారు. దీన్ని బలహీనతగా చాలా మంది కూడా గుర్తిస్తూ ఉంటారు. కొంతమందికి ఆ టైంకి hasthaprayogam చేయకపోతే ఏమవుతుందంటే కాళ్ళు చేతులు కూడా షివరింగ్ అవ్వడం, వనకడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా మందికి కూడా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వీర్యం అనేది బయటికి లీక్ అయిపోతూ కూడా ఉంటుంది. సో ఇలాంటి బలహీనతలు అనేవి hasthaprayogam అధికంగా చేయడం వల్ల వచ్చే అవకాశం అయితే ఉంది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇలాంటి సమస్యల్ని ఎదుర్కొనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మా దగ్గర. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ అంటే ఇది అధికంగా చేసుకోవడం వల్లనే మాకు ఈ సమస్యలు వచ్చినాయని చెప్పడం, దానంతా కూడా బేస్ చేసుకొని ఇప్పుడు ఈ వీడియో అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను చెప్పే కన్క్లూజన్ ఏంటి అంటే ఒకటి, hasthaprayogam అధికంగా చేయడం వల్ల అనేక రకాలైనటువంటి లైంగిక సమస్యలు మీరు ఫ్యూచర్లో ఎదుర్కోబోతున్నారు. సో ఆ సమస్యలు ఇప్పుడు చెప్పిన ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎదుర్కోకుండా మీరు పర్ఫెక్ట్గా ఉండాలి, ఎలాంటి హెల్త్ సమస్యలు రాకుండా ఉండాలి అంటే మాత్రం నేను మొదటి వీడియోలో చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. నేను చేసుకోకూడదు అని చెప్పడం లేదు, బట్ చేసుకోవడంలో ఒక విధంగా మనం ఫాలో అవ్వడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. దానివల్ల మనం స్టడీ మీద కానివ్వండి, మనం చేసే వర్క్ మీద కానివ్వండి కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాము. సో ఆ విధంగా మీరు ఫాలో అయితే మీకు ఎప్పటికీ కూడా దీనికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి తలెత్తవు లైఫ్ టైం మొత్తం కూడా. ఓకే, కాబట్టి సో ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించినటువంటి ఎలాంటి మెడిసిన్ అవసరము, ఎందుకంటే చాలా మంది ఓకే చెప్పకుండా ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు రాని వాళ్ళు నా నా దగ్గర నాకు ఫోన్ చేసిన వాళ్ళు చాలా మంది కూడా నా వీడియోస్ ఫాలో అయ్యే వారికి ఇది తప్పకుండా ఈ రెండు వీడియోస్ ఉపయోగపడతాయి. ఇకపోతే సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అవసరము, దీనికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఈ సమస్య నుండి బయట బయటపడతారు అన్న దాని గురించి నేను థర్డ్ అంటే ఈ పార్ట్ త్రీలో చెప్పడం జరుగుతుంది. ఆ పార్ట్ త్రీ కూడా చాలా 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 ఇంపార్టెంట్. కొంతమంది ఈ పార్ట్ త్రీ వింటే సరిపోతుంది కదా మిగతా ఎందుకు అని అనుకోవద్దు. ఎందుకంటే మీకు ఆ సమస్య ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేది కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ చాలా మంది గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో hasthaprayogam వల్ల సమస్యకు ఎన్నో రకాల వీడియోస్ వచ్చినప్పటికీ చిట్కాల గురించి కూడా చాలా చిట్కాలు కూడా నేను చూశాను. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కేవలము ఒక వీడియోలో తక్కువ సెకండ్ తక్కువ మినిట్స్ ఉన్న వీడియో ఓపెన్ చేసి దానిలో కేవలం ఒక చిట్కాను చూసి దాన్ని మీరు మూడు నెలలు నాలుగు నెలలు క్రమం తప్పకుండా పాటించడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు.
దీనికి కారణం ఏంటి అని అంటే ముందు సమస్య దేని వల్ల వచ్చింది, సమస్య రావడానికి గల కారణాలు ఏమేమై ఉంటాయి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, దానికి కావాల్సిన సలహాలు ఏంటి, సూచనలు ఏంటి, దీనికి కావాల్సినటువంటి ఫుడ్ని ఏ విధంగా మనము మేనేజ్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా క్లియర్గా తెలుసుకుంటేనే మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. కేవలం hasthaprayogam వల్ల బాధపడుతున్నా అని మీకు కొట్టేసి తక్కువ మినిట్స్ ఉన్న వీడియో ఓపెన్ చేసి వాడే చిట్కా చెప్పగానే ఆ చిట్కా నెలలు నెలలు కంటిన్యూ చేసి రిజల్ట్ రాలేదని టైం వేస్ట్ చేసుకోవద్దు. దానికి ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పే ప్రతిదీ కూడా వేస్ట్గా కాదు నేను చెప్పేది. కాబట్టి ప్రతిదీ మీరు జాగ్రత్తగా విని ఆలోచించి దాని ప్రకారం ఫాలో అయితేనే మీరు ఖచ్చితమైన సొల్యూషన్ని పొందగలుగుతారు. ఓకేనా? So friends, part three next part three చూడండి, తప్పకుండా దీనికి మంచి సొల్యూషన్ మీకు అందిస్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.